నీకు అసలు కళ్ళు తెరిసే దమ్ముందా? చెప్పు, చెప్పు, టైం లేదు, చెప్పు నాకు, చెప్పు.
ఆడుంది, అది కావాలి నాకు.
ఇటు చూడు, ఎవరు కావాలా?
ఆడుంది కావాలి, అది కావాలి.
కావాలా? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు.
ఏయ్ మసముంది, మసమా మసమా.
చెప్పు, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు. మైక్ తీసే. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు, చెప్పు. ఏసు నామంలో, ఏసు నామంలో,
Oh Jesus, Jesus, Jesus.
ఏసు నామంలో. రికమల రబష. ఈమెను పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టేసాను.
అక్కడికి వెళ్ళి.
రికమల రబష. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు,
Hallelujah.
నాకు ఏ దేవుడు కనపడతాను.
చెప్పు. ఇప్పుడే మీరిచ్చిన అధికారాన్ని చేత పట్టుకొని యేసు నామంలో ఈ బిడ్డ మీదకి, యేసు నామంలో ఇప్పుడే ఒక బలమైన అభిషేకం.
Oh Jesus. Oh Jesus. Hallelujah. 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 Hallelujah.
యేసుక్రీస్తు నామములో వందనాలు. చాలా వరకు దేవుని కృపను బట్టి ఈ సంవత్సరాఖరులోకి వచ్చాము. కానీ చాలామంది దైవజనులను దూషిస్తూ ఉన్నారు. అలాగా ఉండకూడదు. చక్కగా అందరూ కలిసి ఏక మనసుతో ప్రార్థన చేయాలని సంఘం చెప్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఏక మనసు కలిగి ఎప్పుడైతే ఉంటామో అద్భుతాలు చూస్తాం. చాలామంది ఈ యొక్క అనుభవం తెలియక ఎన్నో మాటలు అంటారు. ఆ విధంగా ఉండకూడదు. అపోస్తుల కార్యము 1వ అధ్యాయం 8వ వచనంలో కూడా దేవుని శక్తి దిగి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు అద్భుతాలు జరుగుతాయి అన్నాడు. మేడగదిలో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు అద్భుతాలు జరుగుతాయి అన్నారు. ఈ అనుభవం తెలియక చాలామంది పిచ్చి పట్టిందని, దెయ్యం పట్టింది అంటున్నారు. ఇంకా ఇలాగ ఉంటాయా అని అంటున్నారు. చరిత్ర చూసినప్పుడు కానివ్వండి, అలాగే బైబిల్ గ్రంథ లేఖనాలను చూసినప్పుడు కానివ్వండి, పౌలు గారు కూడా చెప్తారు, అందరూ చక్కగా భాషలు మాట్లాడాలి, ప్రవచించాలి అని చెప్పాడు. కృపావరాలను అపేక్షించమని చెప్పారు. అలాగా ఉండాలి. కానీ ఒకరినొకరు దూషించుకుంటా ఒకరినొకరు అనుకుంటా ఉంటే ఏది కూడా ఉండదు. క్రైస్తవ్యాన్ని మనమే పాడు చేసుకున్న వారుగా ఉంటాం. అన్ని జనుల మధ్యలో అవమానానికి, నిందకి మనమే తీసుకొని వచ్చిన వారుగా ఉంటాం. ఆ విధంగా ఉండొద్దు. దయచేసి తిట్టొద్దు ఎవరిని, దైవజనుల్ని. నీకు నచ్చితే వెళ్ళు, అక్కడ పార్టిసిపేట్ చేయి, అక్కడ జరుగుతున్నది సత్యమో అసత్యమో తెలుసుకో. అంతేకాని ఈ చూడకుండా ఏయో పిచ్చి పిచ్చి వీడియోలను చూసి కామెంట్లు చేయొద్దు. కాబట్టి దెయ్యాలు, మసేనమ్మ ఉంది, చాలా దెయ్యాలు ఉన్నాయి, కొండ మీద దెయ్యాలు ఉన్నాయి, అనేక పేర్లు చెప్పుకుంటారు. ఆ విధంగా ఉండదు. డెలివరీ చేసినప్పుడు దేవుని శక్తి వాళ్ళ మీద దిగి వచ్చినప్పుడు దెయ్యాలు విడిచిపోతాయి. కాబట్టి ప్రియులారా, అపవాది ఎన్నో తంత్రగాడై ఉంటాడు. అపోల్లో అయిన వాడును, ఇంకా గల్లియోను, ఇలాగ కొంతమంది ఉన్నారు.
దేవుని విడిచి తిరిగిన వాళ్ళు. కాబట్టి ఇటువంటి దుర్బోధలకు వెళ్ళొద్దు, బిలాము మాటలకు వెళ్ళొద్దు. కాబట్టి జాగ్రత్తగా సత్యాన్ని తెలుసుకుందాం, సత్యాన్ని ప్రకటిద్దాం, అందరము కలిసి అపవాదం చేయిద్దాం. God bless you.
నీకు అసలు కళ్ళు తెరిసే దమ్ముందా? చెప్పు, చెప్పు, టైం లేదు, చెప్పు నాకు, చెప్పు.
ఆడుంది, అది కావాలి నాకు.
ఇటు చూడు, ఎవరు కావాలా?
ఆడుంది కావాలి, అది కావాలి.
కావాలా? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు.
ఏయ్ మసముంది, మసమా మసమా.
చెప్పు, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు. మైక్ తీసే. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు, చెప్పు. యేసు నామంలో, యేసు నామంలో,
Oh Jesus, Jesus, Jesus.
యేసు నామంలో. రికమల రబష. ఈమెను పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టేసాను.
అక్కడికి.
రికమల రబషకి. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు,
Hallelujah.
నాకు ఏ దేవుడు కనపడతాను.
చెప్పు. ఇప్పుడే మీరిచ్చిన అధికారాన్ని చేత పట్టుకొని యేసు నామంలో ఈ బిడ్డ మీదకి, యేసు నామంలో ఇప్పుడే ఒక బలమైన అభిషేకం.
Oh Jesus. Oh Jesus. Hallelujah. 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 Hallelujah.